అందరికీ నమస్కారం అన్న. ఇది కొండమడుగు ఆవుల మార్కెట్. ఇది ఇది ప్రతి మంగళవారం రోజు జరుగుతుంది. పాల రేటు తగ్గడం వల్ల, దాని రేటు పెరగడం వల్ల ఆవుల రేటు కొంచెం తగ్గినాయి. టాప్ క్వాలిటీ ఆవులు అయితే ఎక్కువ రాలేదు. మీ క్రాస్ బ్రీడ్లు వచ్చినాయి. రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఈ ఆవుకు బేరం అయిపోయింది. రైతు తీసుకుంటూ ఎంత తీసుకున్నా అడిగి తెలుసుకుందాం.
ఎంత పడ్డది ఇది? ఎంత పడ్డది? అరవై ఐదు.
ఈ ఆవు రేటు వచ్చేసి ఎనభై వేలు చెప్పిండట. అరవై ఐదు తీసుకున్నారు రైతు వచ్చేసి. మూడో ఈత ఉంటుండొచ్చు. ఈ వారం టాప్ క్వాలిటీ ఆవులు తక్కువ వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేసుకోండి. ఇక్కడ ఈ ఆవు కూడా బేరం అడుగుతున్నారు. ఆరు పళ్ళ మీద ఉందట, సెకండ్ ఈత ఆవు ఇది. పూటకు ఆరు ఆరు చెప్తుండు, చూసుకోవచ్చు. ఆవు రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పిండు. తీసుకున్న వాళ్ళు రైతు వచ్చేసి యాభై ఐదు వరకు అడుగుతా ఉన్నారు. బేరం జరుగుతుంది, చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ ఈ ఆవుకు బేరం అడుగుతారు, రైతు తీసుకొచ్చింది ఇది. దీని రేట్ వచ్చేసి యాభై రెండు వేలు చెప్పిండు. ఉన్న వాళ్ళు వచ్చేసి ముప్పై వేలు లోపు అడుగుతున్నారు, ముప్పై వేలు లోపు. చూసుకోవచ్చు. ఇంకా టూ డేస్ టైం ఉందట, మూడో ఈత ఆవు కాబట్టి. యాభై రెండు వేల రేటు చెప్తే ముప్పై వేలకి ఇవ్వమని అడుగుతా ఉన్నారు, ఇవ్వట్లేదు, బేరం జరుగుతుంది. ఈ జెర్సీ ఆవిది పూటకు ఐదు చెప్పినట్ట, తరిపి ఆవిది. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి టూ మంత్స్ అవుతుండొచ్చు. ఇది ముప్పై వేల తీసుకుంటారు రైతు వచ్చేసి.
ముప్పై వేలకి బేరమైంది ఇది. దీని వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది లాగే.
ఈ హెచ్ఎఫ్ ఆవుకు బేరం అవుతుంది.
యూట్యూబ్. ఎంత చెప్పినాను? తీసుకో. ఎనభై రెండు. ఎంత కడిగారు మీరు?
జెర్సీ ఆవిది బేరం అయిపోయింది. ఇది తీసుకుండు రైతు. పాలు చెక్ పాల ధర చెక్ చేసుకుంటుండు. అరవై వేల రేటు చెప్పిండట అమ్మటైనా. రైతు వచ్చేసి నలభై ఐదు వేల తీసుకుండు. పూటకు ఐదు లేదా ఆరు లీటర్ ఇస్తా అని చెప్తుండు. సెకండ్ అయితే ఉంటుండొచ్చు.
పది లీటర్ ఇస్తే బాగా ఏం తక్కువ ఇయ్యదు, ఒక కుక్క తక్కువ ఇయ్యదు. సగం కా.
నలభై ఐదుకి అయిపోయిందా ఫైనల్గా?
ఈ వారం ఎక్కువగా జెర్సీ ఆవులు వచ్చినాయి. ఆవులు కూడా తక్కువ ఉన్నాయి. బేరాలు తక్కువ జరుగుతాయని చెప్పి ఎవరు తేవట్లేదట. రేటు తగ్గింది పాల రేటు, అందువల్ల.
ఒకటిదొక్కడైపోయింది, ఇంకేంది పట్టుకోవా. మరొక ఈయన మంచిగా ఉండు.
ఇక్కడ ఈ ఆవుకు బేరం జరుగుతుంది. ఈ ఆవు రేటు వచ్చేసి వాళ్ళ భాషలో మాట్లాడుకున్నారు. ఒకరు నడితేనేమో అరవై ఐదు వేలు అన్నారు, ఒకరు నడితేనేమో అరవై వేలకు బేరం అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, జెర్సీ ఆవు, సెకండ్ ఈత లేదా థర్డ్ ఈత ఉంటుండొచ్చు. పూటకు ఐదు ఆరు లీటర్లు ఇస్తా అని చెప్తున్నారు.
అరవై ఐదు, అరవై ఐదు, అరవై.
ఈ ఆవుకు బేరం జరుగుతుంది. జెర్సీ ఆవు ఇది. పూటకు ఐదు లీటర్లు ఇస్తా అని చెప్తుండు. అరవై నాలుగు వేలు చెప్పిండు రేటు. బేరం అడుగుతూ ఉన్నారు. ఆవులు అమ్మేవాళ్ళు ఎట్లాగో రేట్లు ఎక్కువ చెప్తారు. కొనేవాళ్ళు కంపల్సరీగా బార్గెనింగ్ చేయాలి, తక్కువగా అడగాలి. పాల రేటు తగ్గడం వల్ల ఆవులను కూడా చాలామంది కొనడానికి ఇష్టపడతలేరు. ఏ డైరీలు కూడా పాలు తక్కువగా తీసుకుంటున్నాయి, రేటు ఎస్ఎఫ్ అని చెప్పి ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి. ఈ ఆవుకు వచ్చేసి బేరం జరుగుతుంది. యాభై వేలు రేటు చెప్పిండు. రైతు వచ్చేసి ముప్పై ఐదు వేల వరకు అడుగుతున్నారు. చూసుకోవచ్చు, జెర్సీ ఆవు ఇది. ఈ వైట్ ఆవు రేట్ వచ్చేసి అరవై ఐదు వేలు చెప్పిండు. ఇది ఈనింది, ఈని టూ డేస్ అవుతుందట.